అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTV. నేను మీ మనోజ్. నిండు సభలో జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వివేకా హత్య కేసు గురించి ప్రస్తావించారు. సో నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ మనకి తెలిసినా కూడా మనం ఆ కేసును సాల్వ్ చేయలేకపోయామని చెప్పి ఆయన నిండు సభలో అసెంబ్లీలో ఎమోషనల్ అయిన పరిస్థితి. నిజంగా రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులో డాడీ చనిపోయాడని చెప్పి, వైఎస్ఆర్ చనిపోయాడని, రెండు వేల పంతొమ్మిదిలో బాబాయ్ చనిపోయాడని, ఎవరు వివేక గారు వివేక గారు చనిపోయాడని. సో ఈ రెండు ఏదైతే ఈ చావు politics రిలేటెడ్ ఉంటాయో నిజంగా జగన్కి ఇవన్నీ కలిసి వస్తున్న అంశాలు. సరే, ఆ మాట మనం అనకూడదులేండి, చనిపోయారు దాన్ని రాజకీయం చేస్తున్నాడని. సో వాస్తవానికి వివేక తండ్రి హత్య కేసు గురించి పక్కన పెడదాం, చాలా మంది చాలా మాట్లాడుకుందాం. సరే, బాబాయ్ హత్య కేసు గురించి మాట్లాడుకుంటే ఎంత దారుణంగా చంపారో. తల ఆయన చనిపోయాడు బాత్రూమ్ కమోడ్ మీద, ఆయన ఆయన తలని బాత్రూమ్ కమోడ్ మీద కొట్టారు. తర్వాత గొడ్డలి గొడ్డలి పోట్లు దాదాపుగా నాలుగు పడ్డాయి గుండెల మీద అనేది అక్కడ ఉన్న ఏదైతే ప్రాథమిక అంచనా ప్రకారం సిట్టు కానీ లేకపోతే ఈ ఏసీబీ వాళ్ళు కానీ దర్యాప్తు చేసింది. కానీ వాస్తవానికి విషయానికి వస్తే ఆ రోజు తెల్లారుజాము నాలుగు గంటలకే జగన్ తెలిసినప్పటికీ లేదు నాకేం తెలీదు, అసలు నాకు సంబంధమే లేదని చెప్పి జగన్ మాట్లాడిన పరిస్థితి. తర్వాత గూగుల్ లొకేషన్స్ అవన్నీ తీసుకొచ్చిన తర్వాత ఏ టైంకి ఆయన ఆయన పిఏ వచ్చాడు, ఇంటికి వచ్చాడు, వైఎస్ అవినాష్ రెడ్డి ఎంత డిస్టెన్స్లో ఉన్నాడు ఆ ఇన్సిడెంట్ జరిగిన ప్లేస్కి, తర్వాత ఏ ఏ నెంబర్లకి ఫోన్లు వెళ్ళాయి అవనేది మొత్తం క్లారిటీగా క్రిస్టల్ క్లియర్గా అందరూ తెలిసిపోయింది. సీడీఆర్లు వచ్చినాయి, దాన్ని సిట్టు చూసింది, ఏసీబీ దర్యాప్తు చేసింది, కానీ కట్ చేస్తే న్యాయం జరగలేదు. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు నిండు సభలో మళ్ళీ మాట్లాడిన పరిస్థితి. సో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాట ఒకసారి మనం విందాం. ఆయన విన్నదాన్ని బట్టి నేను మీకు చెప్తా అసలు మ్యాటర్ ఏంటనేది.
కళ్ళ ముందు మనకి ఈ రోజుకి వివేకానంద గారి కేసులో మర్డర్ జరిగిందని తెలుసు, మనం ఇంకా చేయలేకపోతున్నాం దాన్ని. ఇవన్నీ అందుకని దీని ఏంటంటే నా ఉద్దేశంలో అప్పీల్ టు you, గౌరవ శాసనసభ్యుల్ని నేను ఒకటే కోరేది ఏంటంటే బొండా ఉమ గారిని ఖచ్చితంగా it will be taken, it will be it will be considered and this is my commitment to you. ఈ సభకి మీ ద్వారా నేను కమిట్మెంట్ ఇస్తాను. పర్యావరణాన్ని చాలా చాలా
యా, చాలా గట్టిగా నేను మాట్లాడుతున్నా. అందరికీ సభ ఎవరైతే ఎమ్మెల్యేల సమక్షంలో అందరి ముందు చెప్తున్నాను, కొంచెం కాపాడండి, అది దేన్నైనా సరే న్యాయాన్ని కాపాడండి, పర్యావరణాన్ని కాపాడండి అని ఆయన చెప్తున్న పరిస్థితి. సో ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో వైసీపీ వాళ్ళకి మెంటల్ ఎక్కుతూ ఉంటుంది పరిస్థితి. వైసీపీకి నిజంగా మెంటల్ ఎక్కుతూ ఉంటుంది. ఎందుకు మెంటల్ ఎక్కుతుంది మెంటల్ ఎక్కుతుంది రెండుసార్లు అంటున్నానని చెప్పిన, పవన్ కళ్యాణ్ మాట్లాడిన మాటని చాలామంది ఏదో నార్మల్గా తీసుకోవచ్చు, ఏదో ఎగ్జాంపుల్ చెప్పాడు, లేదంటే చాలా రోజులు అవుతుంది కేసు, ఎప్పుడో టూ థౌజండ్ నైన్టీన్లో జరిగిన కేసు, ఈయన సుగాలి ప్రీతికి న్యాయం చేయలేదు, లేదంటే ఇంకొకరికి న్యాయం చేయలేదు, ఇప్పుడు మాట్లాడితే ఏమవుతుంది అనేది ఇటు వైసీపీ వాళ్ళలో ఇటు కామన్ న్యూట్రల్ ఓటర్స్లో ఉండే భావన. కానీ నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం జగన్కి ఎవరైతే హత్యలో ఇన్వాల్వ్ అయ్యారో, చాలామంది నిందితులు ఉన్నారో, ఏ వన్ నుంచి ఏ టెన్ వరకు ఎవరైతే నిందితులు ఉన్నారో వీళ్ళందరికీ కూడా నిజంగా ఇప్పుడు మూడినట్టే. ఇప్పుడు వీళ్ళల్లో చాలామంది బయట ఉన్నారు, బెయిల్ మీద ఉన్నారు. ఇవి వీళ్ళందరికీ సిబిఐ ప్రత్యేక కోర్టు బెయిల్ మంజూరు చేసింది. వాళ్ళంతా బెయిల్పై ఇప్పుడు హనీమూన్ ట్రిప్లో ఉన్నారు. సో ఎలాంటి కాన్సిక్వెన్స్ వస్తాయి వచ్చినా సరే మేము ఫేస్ చేయడానికి రెడీగా ఉన్నాం. సో ఇలాగే జరిగితే ఇంకొక మూడేళ్ళు, ఇంకొక రెండున్నర ఏళ్ళు ప్రభుత్వం కూడా మారిపోద్ది. ఆ తర్వాత మేము ఏదైనా చేయొచ్చు, మాకు ఇబ్బంది ఏం లేదు. సో మేము ఎంతకైనా తెగిస్తాం అనే ఇదిలో ఇప్పుడు ఒక రకంగా ఏదైతే వివేక హత్య కేసులో నిందితులు ఉన్నారో వాళ్ళంతా ఇప్పుడు బయట దర్జాగా తిరుగుతున్న పరిస్థితి. నిజంగా అంటే ఒక గాయపడ్డ సైనికురాలు సునీతమ్మ న్యాయం కోసం, తన న్యాయం కోసం దాదాపుగా ఒక ఆరేడు ఏళ్ల నుంచి ఆవిడ అంత ఇబ్బంది పడుతున్నా కనీసం న్యాయస్థానాలు పట్టించుకోవు. ఇటు ఇప్పటికే సిబిఐ కానీ ఈ సిట్ కావచ్చు, వీళ్ళందరూ దర్యాప్తులు చేసి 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 వదిలిపెట్టేశారు. ఇప్పుడు ఒకవేళ దీన్ని మళ్ళీ సిబిఐకి ఇచ్చినా సరే ఒక న్యాయం జరుగుద్దా లేదా అనే ఒక టెన్షన్. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడింది కూడా వాస్తవం చెప్పాలంటే అదే, ఆయన కూడా అదే అంటారు, ఎవరో చంపింది ఎవరో తెలుసు, అంతా మన దగ్గర డేటా ఉంది, సిడిఆర్ ఉంది, అక్కడ దానికి ఏ వెపన్స్ యూజ్ చేశారు, ఏ ఏ ప్రాపర్టీస్ వాడారు, ఎవరెవరిని యూజ్ చేశారు, చుట్టుపక్కల ఎవరున్నారు, ఫైవ్ కిలోమీటర్ రేడియస్లో ఎవరున్నారు, ఎక్కడి నుంచి ఆదేశాలు వచ్చాయి, ఏ ప్యాలెస్ నుంచి ఆదేశాలు వచ్చాయి. సో ఇవన్నీ చాలా క్రిస్టల్ క్లియర్గా ఉన్నా సరే ఏం చేయలేకపోతున్నాం అనే భావన నిజంగా పవన్ కళ్యాణ్ గారు ఎమోషనల్. ఇప్పుడు దాకా ఎవరో మాట్లాడలేదు. చాలా మందికి ఒక డౌట్ ఉండొచ్చు, మరి ఆ రోజున రెండు వేల పదహారులో సుగాలి ప్రీతి కేసుకి న్యాయం చేయాలని పవన్ కళ్యాణ్ మరి వాళ్ళ వివేక హత్య కేసులో ఏ న్యాయం చేస్తాడో, లేకపోతే ఎలాంటి కాన్సిక్వెన్సెస్, అసలు ఈయన రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్నాడు, ఈయనకంటూ ఎలాంటి అధికారం లేదు, సో ఎలాంటి అధికారం లేని వ్యక్తి మాట్లాడినా సుఖమే ఉంది అనేది. కానీ నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం నిజం చెప్తున్నాను. సో ఇప్పుడు సరిగ్గా ఇప్పటికే సిబిఐకి సుప్రీంకోర్టు మళ్ళీ ఆదేశించింది, ఎస్సీ సుప్రీంకోర్టు ఆదేశించింది ఏమనంటే మళ్ళీ దర్యాప్తు చేయాలని ఒక పిటిషన్ వేశారు సునీతమ్మ. సునీతమ్మ ఏం చేసిందంటే ఒక పిటిషన్ వేసింది అనమాట. ఎట్టి పరిస్థితుల్లో నాకు మళ్ళీ దర్యాప్తు చేయాలి, ఒక ట్రాన్స్పరెంట్గా ఉండాలి, ఇప్పటిదాకా ట్రాన్స్పరెంట్గానే ఉంది, నేను కాదనట్లేదు, ఇప్పటిదాకా దర్యాప్తు చేయని కోణాల్లో, డిఫరెంట్ కోణాల్లో మళ్ళీ సిబిఐ విచారణ జరపాలని చెప్పి ఈవిడ కోరిన పరిస్థితి. దానికి సుప్రీంకోర్టు ఎవరైతే పిటిషన్ దారు ఉన్నారో ఆవిడ మళ్ళీ కోరింది కాబట్టి సో సిబిఐలో కొంతమంది అఫీషియల్స్ని చేంజ్ చేస్తారు.
ఇంతకు ముందు ఉన్న ఆఫీషియల్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కొంచెం చేంజ్ అయ్యే ఛాన్స్ ఉంది. సో దానికి సునీతమ్మకి దానికి సంబంధం ఉండదు, అది సెంట్రల్ గవర్నమెంటే చూసుకుంటుంది. దాంట్లో ఇన్వాల్వ్మెంట్ మాత్రం పక్కా పవన్ కళ్యాణ్ ఉంటుంది. ఎందుకు పక్కా పవన్ కళ్యాణ్ ఉంటుంది అనే దానికి కూడా నేను మీకు ఆల్రెడీ చెప్తున్నా, ఎందుకు ఉంటుంది ఏంటనేది మీకు చివరిలో వచ్చిన క్లారిటీ ఇస్తా. సో సిబిఐ కేసు విషయంలో పవన్ కళ్యాణ్ ఇన్వాల్వ్మెంట్ లేకుండా పవన్ కళ్యాణ్ ఇవాళ అయితే అసెంబ్లీలో మాట్లాడలేదు. సో అసెంబ్లీలో పర్టికులర్గా మాట్లాడాడు కాబట్టే దానికి సంబంధించిన విధి విధానాలు కావచ్చు, లేకపోతే మళ్ళీ సిబిఐ ఇన్వాల్వ్మెంట్ కావచ్చు, అదంతా ట్రాన్స్పరెంట్గా అండ్ డిఫరెంట్ ఆస్పెక్ట్స్లో ఏ ఫ్యాక్టర్ ప్రభావితం చేసింది ఏంటి, మరి వాళ్ళకి ఇప్పటికే బెయిల్ మీద ఉన్నారు వాళ్ళంతా నిందితులంతా, వాళ్ళకి ఎప్పటిలోగా బెయిల్ తీసేయాలి. సో ఇలాంటివి చాలా కాన్సిక్వెన్సెస్ ఇప్పుడు ఇకపై ముందు ముందు రోజుల్లో జరగనున్నాయి. అది వన్ వీకా, టెన్ డేసా, వన్ మంత్ అనేది పక్కన పెడితే పవన్ కళ్యాణ్ ఎంటర్ అయ్యాడు కాబట్టి ఇప్పుడు ఈ కేసుకి ఒక రకమైన మహర్దశ వచ్చిందని అనుకోవచ్చు. ఎందుకంటే ఇన్నాళ్ళుగా ఆవిడ ఒక గాయపడ్డ సైనికురాలుగా చాలా రోజులు బట్టి నాకు న్యాయం కావాలని చెప్పి తిరగని కోర్టు లేదు, తిరగని అడ్వకేట్ లేదు. సరే, సిద్ధార్థ్ లూథ్రా ఆయన గట్టిగానే వాదిస్తున్నారు, అంతా బాగానే ఉంది. సుప్రీంకోర్టులో తమ వాదనలు వినిపించినప్పటికీ ఎక్కడ కేసు ఇదైపోద్దో, ఒకవేళ గవర్నమెంట్ మారితే ఎలాంటి పరిస్థితులు వస్తాయో అనే అనే ఒక ఆవేదన నిజంగా సునీతమ్మలో కనిపిస్తుంది. గతంలో టీడీపీ గవర్నమెంట్ టీడీపీ గవర్నమెంట్ ఉండి వైసీపీ చేంజ్ అవుతుంది అప్పుడు వచ్చే టైంలో ఇది జరిగింది కదా ఇన్సిడెంట్. తర్వాత వైసీపీ గవర్నమెంట్లో ఏ విషయం కూడా సరిగ్గా ముందుకు జరగలేదు. ఆవిడ చాలా ఇబ్బంది పడింది. ఇది ఇలా అంటే ఏ కూతురికి ఇలాంటి ఒక సిచ్యువేషన్ రాకూడదు, కన్న తండ్రి చనిపోతే కన్న తండ్రిని దేవుళ్లాగా భావించిన నాకు ఇలాంటి సిచ్యువేషన్ రాకూడదు అని చెప్పి ఆవిడ చాలా కోర్టులు ఎన్నంటే ఇక ఆవిడ తిరిగిన తిరుగుళ్ళ పెద్ద అసలు నిజంగా ఆ బాధ వర్ణించడం నాకు మాటలు రావట్లేదు, అందుకే చెప్పలేకపోతున్నా. సో ఆవిడ అంత కష్టపడింది, ఇప్పటికీ ఆవిడ ఆ న్యాయం కోసం తిరుగుతూనే ఉంది, కానీ ఎక్కడ దొరకని పరిస్థితి. సో ఇప్పుడు మరి పవన్ కళ్యాణ్ ఎంటర్ అయ్యాడు కాబట్టి ఆవిడకి న్యాయం జరుగుద్ది, లేకపోతే మళ్ళీ సిబిఐ వేస్తారు. సో ఎవరైతే నిందితులంతా ఉన్నారో వాళ్ళందరికీ బెయిల్ రిజెక్ట్ అవుతుంది. సో ఎటువంటి ఇబ్బంది లేదు, ట్రాన్స్పరెంట్గా మాట్లాడతారు. ఇప్పటిదాకా దర్యాప్తు సంస్థలు చేసిన ఏవైతే దర్యాప్తులు ఉన్నాయో వాటిని ఆధారంగా దర్యాప్తు చేయని కోణంలో ఒకవేళ దర్యాప్తు చేసి ఈ కేసుని మూయించగలిగితే నిజంగా పవన్ కళ్యాణ్ మరొకసారి హీరో అని చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ ఎండింగ్లో కూటమి కూటమి కావాలి అని చెప్పి ఆయన అనౌన్స్ చేయడం, ఏపీ అభివృద్ధికి ఆయన తోడ్పడటం, ఇవన్నీ ఎంత సైమల్టేనియస్గా జరిగిపోయాయో, ఆయనకి డిప్యూటీ సీఎం వచ్చి ఆయనకి ఎంత హైప్ వచ్చిందో, నేషనల్ లెవెల్లో పవన్ కళ్యాణ్ అంటే ఎవరైనా సరే అరే అసలు ఆయన ఆయన స్థాయే వేరు, ఆయన మేనరిజం వేరు, ఆయన కల్ట్ ఫ్యాన్ బేస్ వేరు అనుకునే వాళ్ళంతా నిజంగా ఆయన ఒక అంత హైట్కి లేపుకున్నారు. సో నిజంగా వాస్తవం ఇది, మనం కొన్ని వాస్తవాలు మాట్లాడుకోవాలి. పవన్ కళ్యాణ్ ఇప్పుడు అదే తరహాలో ఇప్పుడు గనక వివేకా కేసును గనక వివేకా కేసును గనక సాల్వ్ చేయగలిగితే అసలు నెక్స్ట్ లెవెల్, ఇంకా మామూలు విషయం కాదు. ఇక అసలు ఆయన ఫేమ్ని ఎవరు ఆపలేరు. సరే, ఎందుకంటే ఆ మాట అంటున్నానంటే not only వివేక, ఎవరికైనా న్యాయం జరగాలి ఏ కేసులో అయినా సరే, అంటే బాధితులకు న్యాయం జరుగుద్ది అనే ఒక భరోసా జనాల్లో ఉంటే బాగుంటుంది. బేసిక్గా ఇండియాలో చాలా కేసులు మనం చూస్తూ ఉంటాం, ఎవరన్నా పెద్దవాళ్ళు నిందితులుగా ఉన్నారంటే తప్పించుకోవడం చాలా కామన్. సో ఇక్కడ చనిపోయింది ఒక ఒక వి వివిఐపి పర్సన్, ఎందుకంటే ఒక మాజీ ముఖ్యమంత్రికి బాబాయి, ఒక దివంగత ముఖ్యమంత్రికి తమ్ముడు, సో కొన్ని పార్టీల చీఫ్లకి బాబాయి, సో ఇన్ని ఇన్ని ఉన్నాయి కదా. అలాంటి విఐపి హత్యలో ఇన్వాల్వ్ అయింది కూడా విఐపీలే. So called Y C P leaders, so on so people, వాళ్ళు మంచి ఇన్ఫ్లుయెన్స్ ఉన్న పీపులే. సో ఇలాంటి వాళ్ళు రెండు వర్గాలు, బడుగు బలహీన వర్గాలు కాదు కదా, ఒకళ్ళు హై ఒకళ్ళు లో అంటాం లేదుగా, రెండు ఈక్వల్గా ఉన్నారు. సో ఇలాంటి కేసుల్లో కనుక పవన్ కళ్యాణ్ ఇన్వాల్వ్ అయ్యి న్యాయం జరిగిందా, నిజంగా పవన్ కళ్యాణ్కి నేషనల్ లెవెల్లో మళ్ళీ క్రేజ్ రావటం ఏమాత్రం ఆశ్చర్యం లేదు. సో నేనైతే ఆయన మాట్లాడిన మాటలనే నేను సీరియస్గా తీసుకుంటున్నా. నాకు అనిపిస్తుంది ఎంతో కొంత మంచి జరుగుతుంది. సో పవన్ కళ్యాణ్ ఇన్వాల్వ్ అయ్యాడు కాబట్టి అని అనుకుంటున్నా. మీరేమనుకుంటున్నారో? వివేక హత్య కేసులో పవన్ కళ్యాణ్ ఇన్వాల్వ్ అయ్యేంత మాత్రం న్యాయం జరిగిద్దా జరగదా? నాకు మస్తుగా కామెంట్ రూపంలో చెప్పండి. చూస్తున్నాను ManamTV.